యువత నచ్చి మెచ్చేలా సరికొత్త దుస్తుల ప్రపంచాన్ని కర్నూలు నగర వాసులకు అందుబాటులోకి తెచ్చినట్లు ఎంకే మెన్స్ వేర్ నిర్వాహకులు హకీం పేర్కొన్నారు. స్థానిక ఎస్వీ కాంప్లెక్స్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఎంకే మెన్స్ వేర్ ను ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఎంకే మెన్స్ వేర్ నిర్వాహకులు హకీం కేరళ నుంచి ఇక్కడికొచ్చి ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. అనంతరం నిర్వాహకులు హకీం మాట్లాడుతూ, తమ మెన్స్ వేర్ లో కొనుగోలు చేసిన వాటిపై 20% ప్రత్యేక తగ్గింపు ధరలు పొందవచ్చని చెప్పారు. నగర యువత మెన్స్ వేర్ సందర్శించి నచ్చిన వాటిని కొనుగోలు చేసి తమ వ్యాపార పురోభివృద్ధికి తోడ్పాటు అందించాలని హకీం కోరారు.
ఈరోజు కర్నూలు ఎస్వి కాంప్లెక్స్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం యూత్కి కావాల్సినటువంటి ప్యాంట్స్ కావచ్చు, షర్ట్లు కావచ్చు, టీ షర్ట్లు, అలాగే పర్ఫ్యూమ్స్, షూస్, డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా చిన్న ప్లేస్లో ఇంత బాగా అకామిడేట్ చేయడం అనేది నిజంగా చాలా గ్రేట్. అందులో ఇక్కడ చాలా లేటెస్ట్ డిజైన్స్ కూడా ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. ఎక్కడ కేరళ నుంచి వచ్చి ఇక్కడ యూత్ అంతా వచ్చి ఇక్కడ వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ కర్నూలులో ఒక మంచి ఫెసిలిటీస్ ఇవ్వడమే కాకుండా న్యూ బ్రాండ్స్ తీసుకొని వచ్చి ఇక్కడ చేయడము, కర్నూలు వాసులకు మంచి సర్వీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నిజంగా వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి కర్నూలులో బిజినెస్లో సెటిల్ కావడము, మన వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడము, అలాగే ఇక్కడ మంచి సర్వీస్ ఇవ్వడము చాలా సంతోషదాయకం. అందరూ కూడా ఈ ఎంకే మెన్స్ వేర్ని ఉపయోగించుకోవాలని, ఇప్పుడు స్టూడెంట్స్ కానీ యూత్ కానీ మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. రీజనబుల్ ప్రైజెస్లో ఉండేటువంటి కూడా మీరందరూ ఉపయోగించుకోవాలని, వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలని కూడా అందరినీ కోరుకుంటూ I wish them all the best. ఇంకా ఇటువంటి షాపులు ఐదారు బ్రాంచీలు కర్నూలులో ఓపెన్ చేసేలాగా వాళ్ళ బిజినెస్ డెవలప్ కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish them all the best, good luck.
షోల్డర్ మనకి 450లో ఉంది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి.
ആ റൂം ചാവിയാണ് നിങ്ങൾ റൂമൊക്കെ നീ കൊണ്ടുപോകാനോ പിടിച്ചാനല്ല.
డిజైన్స్ మనకి చాలా మంచిగా ఉంటుంది. విజిట్ చేయండి ఒకసారి.
നമ്മളെ ഇതൊക്കെ കൊണ്ടുപോകാൻ റൂം കൊണ്ടുപോകണം. ഞങ്ങളത് റൂം കൊണ്ടുപോകണം.
నా పేరు రాజు. ఎస్వి మోహన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఒక డ్రెస్ షాప్ ఓపెన్ చేశారు. ఆ డ్రెస్ షాప్ పేరు ఎంకే మెన్స్ వేర్. ఇక్కడ ఆఫర్స్ వచ్చేసి స్టార్టింగ్ 1000 రూపీస్లో ఉంటుంది. షర్ట్ ప్యాంట్ వచ్చేసి లోయెస్ట్ ప్రైస్. హైయెస్ట్ 1500లో మీకు షర్ట్ ప్యాంట్ వచ్చేసింది. ఇలాగే మీకు 20% ఆఫర్ కూడా ఉంటుంది డైలీ. ఇక్కడ షర్ట్ ప్యాంట్ మంచి మీకు నచ్చిన కలర్స్ అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండ్ అవుతున్నట్టు 5 స్లీవ్ టీ షర్ట్ ఇది. ఇది మీకు వచ్చేసి 450లో ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్. మంచి కలర్లు ఉంటాయి, తీసుకోవచ్చు మీరు కలర్స్. ఇది పెట్టాలి. One shoulder shirt double print ఉంటుంది మనకి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 500 రూపీస్.